Hello everyone, welcome to my channel Pavani styles and vlogs. మీరు ఎవరైనా నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి చాలా యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ని మీ ముందుకైతే నేను తీసుకొచ్చాను. ఈ ప్రోడక్ట్ అనేది ప్రతి ఇంట్లో, అది చిన్నపిల్లలు ఉండని పెద్దవాళ్ళు ఉండని ఎవరైనా ఉండని ప్రతి ఇంట్లో ఉండాల్సిన ప్రోడక్ట్ అండి ఇది. అసలు మీరు ఆ ప్రోడక్ట్ని చూశారు అని అంటే అలాంటి ప్రోడక్ట్స్ మీషోలో కూడా ఉంటాయా అని ఆశ్చర్యపోతారు. ఓకే, ఇప్పుడు అలాంటి ప్రోడక్ట్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది ఎంత యూజ్ అవుతుందో చూసైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు, అక్క సూపర్ ఉంది ఈ ప్రోడక్ట్ అని. ఓకే, ఇప్పుడు ఆ ప్రోడక్ట్ ఏంటి అనేది చూసేద్దాము. చూడండి, నేను తీసుకొచ్చిన ప్రోడక్ట్ అయితే ఇలా వస్తుంది. ఓకే, మీకు ప్యాక్ చేసి చూపిస్తాను ఇప్పుడు ఆ ప్రోడక్ట్ ఏంటి అనేది. ఇదే ఆ ప్రోడక్ట్. ఓకే, ఇలా వస్తుంది మనకు. ఇది వచ్చేసి ఇయర్ క్లీనింగ్ కిట్ అండి. మనము ఈ టూల్స్ తోటి ఓకే మన ఇయర్ లోపల ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసేయచ్చు. అయితే స్టీల్వి, ఓకే, not plastic. ఇవైతే స్టీల్వి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ కిడ్స్ ఉన్న హౌస్లలో అయితే కంపల్సరీ ఉండాల్సిందే అండి ఇవి. వీటితో పాటు మనకు ఒక ఎల్ఈడి లైట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ మీకు ఎల్ఈడి లైట్ చూపిస్తాను. ఓకే, చూడండి, ఇలా ఉంటుంది ఎల్ఈడి లైట్ అనేది, ఇలా వస్తుంది. వచ్చేసి ఇలా టూ లైట్స్ వస్తాయి, ఇలా ఒకటి ఉంటుంది మనకి, ఇలా విడిగా వస్తుంది లైట్ అనేది. చూడండి, మనం నార్మల్గా ఇలా మనం నార్మల్గా ఇలా పెట్టేసామంటే అది మనకు లైట్ అనేది వస్తుంది. సైడ్ మనకు ఆన్ అండ్ ఆఫ్ బటన్ కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను ఆన్ చేశాను. ఓకే, కనిపిస్తుంది కదా మీకు. దీన్ని మనము ఎలా యూస్ చేస్తాము అని అంటే, హాస్పిటల్కి ఈఎన్టీ హాస్పిటల్కి వెళ్ళారు అని అంటే చూడండి, ఫస్ట్ వాళ్ళు మనకి ఏం చేస్తారు, మనకు ఈ ఇయర్ లోపల ఇలాంటి ఒక లైట్ని పెట్టేసి చూస్తారు ఫస్ట్ ప్రాబ్లం ఏంటి అనేది. అలా మనము ఈ ఇయర్ని క్లీనింగ్ చేయడానికి మనకు టూల్స్ అనేటివి అవుట్ సైడ్ చిక్కుతున్నాయి. దాంట్లో ఇది ఒకటి చూడండి. దీంతో మనం కిడ్స్కి చూస్తున్నాము అని అంటే ఫస్ట్ ఇలా లోపల పెట్టేసి చూడొచ్చు. ఇది మనకి ఏ పెయిన్ ఏమీ ఉండదు. ఓకే, నార్మల్గా చూడండి, ఇలా ఒక టాయ్ లాగా ఉంటుంది. ఇలా పెట్టాము అని అంటే లోపలికైనా పెట్టొచ్చు. ఎందుకు అని అంటే ఇక్కడ ఫస్ట్లో ఇది చాలా సన్నగా వచ్చింది కదా, అందుకే ఇది మనకు ఇయర్ లోపలికి కూడా వెళ్తుంది. ఇలాంటి లెడ్స్ టూ ఇచ్చారు. ఓకే, ఇది ఒకటి. నెక్స్ట్ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, ఇదొకటి ఇదొకటి టూ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు నేను మీకు ఎల్ఈడి లైట్ గురించి చెప్పాను. చూడండి, ఆఫ్ అయింది. చూడండి, ఆన్ అయింది, ఆఫ్ అయింది. ఓకే, ఈ ఎల్ఈడి లైట్ను ఎలా యూస్ చేస్తామో చెప్పాను. నెక్స్ట్ దీంట్లో ఉన్న టూల్స్ గురించి నేను ఒక్కొక్క వాటి గురించి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, చూడండి, టూల్ అయితే ఇలా వస్తుంది. ఓకే, దీంట్లో ఎన్ని టూల్స్ ఇచ్చారు అనేది చూపిస్తాను. చూడండి, ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఒకటి ఒకటి బ్రష్ ప్రొవైడ్ చేశారు. ఓకే, మనకు లోపల నుంచి వ్యాక్స్ ఏమన్నా వచ్చింది అని అంటే చూడండి, దీంతో మనము క్లీన్ చేయొచ్చు. బ్రష్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది. ఓకే, నెక్స్ట్ ఇలా త్రీ ఇచ్చారు టూల్స్, అర్థమవుతుందా? ఓకే, చూడండి, ఇలా త్రీ టూల్స్ ఇచ్చారు. ఓకే, దీంట్లో ఎక్కువ అంటే మనము దేన్ని కిడ్స్కి యూస్ చేస్తే మనము పుట్టిన బేబీ నుంచి అంటే వన్ మంత్ బేబీ నుంచి చేయొచ్చు ఈ టూల్స్ అనేటివి. దాంట్లో ఎక్కువ మనము దీన్ని యూస్ చేయొచ్చు స్మాల్ కిడ్స్కి అయితే. చూడండి, ఇలా ఉంటుంది ఈ టూల్ అనేది. ఇలా అబ్జర్వ్ చేయండి మీరు వీడియోని. ఇలా చూడండి, ఇది స్ప్రింగ్ స్ప్రింగ్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది, స్ప్రింగ్ లాగా ఉంటుంది. దీన్ని మనం ఎలా యూస్ చేయాలి అని అంటే, ఇది నా ఇయర్ అనుకుంటే చూడండి, ఇది నా ఇయర్ అనుకుందాము. దీని లోపలికి ఇలా పెట్టేసి చూడండి, ఇలా మనము రౌండ్గా ఇలా తిప్పాలి. ఓకే, ఇది నా ఇయర్ లోపల అనుకుంటే ఇలా దీనికి మన ఇయర్ లోపల ఇలా సైడ్కైనా పెట్టేసి చూడండి, ఇలా రౌండ్గా తిప్పాలి. ఇలా తిప్పడం వల్ల సైడ్స్ ఉన్న వ్యాక్స్ అంతా కూడా దీనికి అంటుకుంటుంది. ఓకే, గుమిలి అంతా దీనికి అంటుకుంటుంది, ఏ పెయిన్ ఉండదు. ఓకే, ఇది మాత్రం అబ్జర్వ్ చేయండి. కిడ్స్కి మనం ఏదైనా చేస్తున్నాము ఇయర్ లోపల ఐస్ లోపల అని అంటే వాళ్ళు చాలా భయపడతారు కదా. దీన్ని ఒక్కసారి మీరు ట్రై చేయండి, అసలు మీరే ఫిదా అయిపోతారు, అంత బాగున్నాయి ఈ టూల్స్ అయితే. చూడండి, ఇలా పెట్టేసి ఇలా తీయాలి. ఓకే, ఇలా ఇటు మధ్యలో ఉంటుంది మనకు అవుట్ సైడ్ వచ్చిన వ్యాక్స్ అనేది. దాన్ని ఈ బ్రష్ తోటి చూడండి ఇలా నీట్గా క్లీన్ చేయొచ్చు. చూడండి, మనకి ఇలా అవుట్ సైడ్ వచ్చిన వ్యాక్స్ని దీంతో ఈ బ్రష్ తోటి నీట్గా క్లీన్ చేసేసి స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ టైం యూస్ చేస్తున్నప్పుడు ఎటువంటి బ్యాక్టీరియా అనేది ఉండదు. ఓకే, ఇది ఒక టూల్. నెక్స్ట్ టూల్ వచ్చేసి చూడండి ఇలా ఉంది. చాలా అంటే చాలా వెయిట్లెస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఇలా ఉంది. దీని గురించి చెప్తాను, మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇలా ఉంది. ఓకే, ఎలా ఉంది అంటే ఒక చిన్న స్పూన్స్ ఉంటాయి కదా ఇంట్లో, అలా ఉంది. దీన్ని ఎలా యూస్ చేస్తారు అని అంటే, ఫస్ట్ మీరు ఈ లైట్ని మన ఇయర్ లోపలికి పెడతారు. ఓకే, మీకు ఎక్కడైనా ఆ వ్యాక్స్ అనేది కనిపిస్తుంది అనుకోండి, దీన్ని అలానే ఇలా పెట్టేసి దీంతో చూడండి, ఇది నా ఇయర్ అనుకుంటే దీంతో ఇక్కడ ఉంది అనుకుంటే మిడిల్లో చూడండి ఇలా పెట్టి ఇలా తీసేయడమే అంతే.
ఇలా పెట్టేసి ఇక్కడ ఇది ఇదనుకోండి, ఇలా పెట్టేసి ఇక్కడ గుమిలి ఉంది. ఓకే, ఇలా ఇలా తీసేయడమే. ఇది కూడా ఎటువంటి పెయిన్ ఉండదు. ఓకే, మీరు కిడ్స్కి యూస్ చేస్తున్నారంటే కొంచెం చూసి యూస్ చేయండి దీన్ని. మీకు కరెక్ట్ ప్లేస్మెంట్లో ఆ వ్యాక్స్ అనేది కనిపించింది అని అంటే దీంతో మీరు తీయొచ్చు. ఓకే, లేదు చాలా చిన్న కిడ్స్కి యూస్ చేస్తున్నామంటే ఇది యూస్ చేయండి. ఓకే, నెక్స్ట్ థర్డ్ టూల్ వచ్చేసి ఇది చూడండి, ఇలా ఉంది. ఓకే, ఇదైతే స్ప్రింగ్ కాదు, నార్మల్గా ఒక టూత్ పిక్ లాగా ఉంది. ఓకే, చాలా అంటే చాలా వెయిట్లెస్గా ఉంది. దీన్ని ఎలా యూస్ చేస్తారా అనుకుంటున్నానంటే నేను ఇప్పటికీ ఆ టూ టూల్సే యూస్ చేశాను. ఇప్పుడు ఇప్పుడు మీకు చూపించిన టూ టూల్సే యూస్ చేశాను. ఇది యూస్ చేయలేదు నేను కిడ్స్కి కానీ ఇంకా ఇంట్లో మాకు ఎవరికైనా. దీన్ని ఎలా యూస్ చేస్తారో అనుకుంటున్నానంటే మనకు సైడ్స్ ఉంటుంది కదా వ్యాక్స్, ఆ సైడ్స్ని దీంతో కొంచెం గట్టిగా ఉన్న వ్యాక్స్ ఉంటుంది కదా, ఇది పెట్టేసి ఇలా మనం చిన్నగా జరిపితే జరుగుతుంది వ్యాక్స్ అని అనుకుంటున్నాను. అందుకు ఈ టూల్ని యూజ్ చేస్తారు అని అనుకుంటున్నాను మేబీ. ఓకే, నాకు కూడా దీని గురించి తెలియదు. ఒకవేళ మీరు యూస్ చేస్తున్నారు దీని గురించి తెలుసు అని అంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, కానీ ఏది ఏమైనా ఇది మాత్రం ఈ టూల్, ఈ వ్యాక్సింగ్ కిట్ మాత్రము ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన ప్రోడక్ట్ ఇది. ఓకే, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకే, చూడండి ఇలా మనకు త్రీ టూల్స్ వస్తుంది. ఇలా ఒక వన్ ఎల్ఈడి లైట్ కూడా వస్తుంది. ఓకే, హ్యాపీగా మనకు అండర్ వన్ ట్వంటీ రూపీలోనే ఇది మనకు అవైలబుల్ ఉంటుంది. ఓకే, చూడండి అసలు ఇలాంటి ఒక ప్రోడక్ట్ ఉంది మీకు తెలుసా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చూసినప్పుడు చాలా అంటే చాలా షాక్ అయ్యాను, అంత బాగున్నాయి ఇవి. ఓకే, ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి వ్యాక్సింగ్ టూలు. ఇప్పుడు సెకండ్ ప్రోడక్ట్ మన బాక్స్ అనేది ఇలా ఉంది. ఓకే, ప్రోడక్ట్ అనేది ప్రతి ఒక్క గర్ల్కి యూజ్ అవుతుంది. ఓకే, యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ని తీసుకొస్తున్నాను మీ ముందుకి. మీకు యూజ్ అవుతున్నాయి అనుకుంటే, కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేసి కామెంట్ చేసి మాలాంటి చిన్న యూట్యూబర్స్ని సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ మనము టాపిక్లోకి వెళ్ళిపోతే చూడండి మన ప్రోడక్ట్ అనేది ఇలా ఉంది. ఓపెన్ చేసి చూద్దాము ఏముందో. ఓకే, ఇలా ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది బాక్స్. ఆల్రెడీ చూడగానే అర్థమైపోయి ఉంటుంది ఏంటి బాక్సా అనేసి. చూడండి ఇలా వస్తుంది. Okay, storage box, jewellery storage box. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. దీన్ని కూడా గర్ల్స్ అస్సలు అంటే అస్సలు యూస్ చేసుకోవద్దు.
చూడండి ఇలా వస్తుంది. ఓకే, చూడండి మన థింగ్స్ ఎన్ని దీంట్లో పడతాయో అసలు మీరు గెస్ కూడా చేయరు. నా కాడ ఉండే థింగ్స్ నేను సారీ మర్చిపోయాను మీకు, ఒక టూల్లో అంటే మనం ఒకటి బుక్ చేస్తే వన్ ప్లస్ వన్ ఆఫర్, ఒకటి బుక్ చేస్తే ఇంకొకటి ఫ్రీగా వస్తుంది మనకు. అంటే ఇలాంటివి నా దగ్గర టూ ఉన్నాయి. ఓకే, మీకు నేను ప్రజెంట్ ఒకటి చూపిస్తున్నాను. చూడండి ఇవన్నీ మీకు వచ్చినప్పుడు ఇలా ఇలా మనము ఇలా మనం పెట్టుకోవాలి దీంట్లో. ఓకే, ఇలా అన్నీ చూడండి ఇలా వస్తుంది, అంతా ఓపెన్గా వస్తుంది, ఇలా వస్తుంది మనకు. ఓకే, వీటిని ఏంది ఇలా వచ్చింది అని మాత్రము ఎవరు భయపడొద్దు. ఓకే, ఇలా మనకు హోల్స్ ఉంటాయి, టూ హోల్స్. ఆ హోల్స్ మిడిల్లో ఆ హోల్స్ మిడిల్లో చూడండి ఇలా పెట్టేయడమే. ఓకే, మనకు ఇది ఒక బాక్స్ లాగా ఫామ్ అవుతుంది. ఎంత జ్యువెలరీ పడుతుంది అని అంటే మీకు చూసినంత ఈజీ అయితే కాదు. చూడండి ఇలా మనకు అప్లో సిక్స్ రోస్ ఉన్నాయి, డౌన్కి ఫైవ్ రోస్. అసలు మీరే ఇమాజిన్ చేసుకోలేరు, అన్ని థింగ్స్ దీంట్లో పడతాయి. ఓకే, ఇలాంటి ఇంకొక బాక్స్లో నేను నా జ్యువెలరీని అంటే ఇయర్ రింగ్స్ని, చిన్న చిన్న చైన్స్ని ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఓకే, చూసి మాత్రం మీరు భయపడొద్దు. చూడండి ఇలా నా థింగ్స్ అన్నీ ఇలా ఆర్గనైజ్ చేశాను, క్లీన్గా చూపిస్తాను. చూడండి నా జ్యువెలరీని అంతా ఇలా బాక్స్లో ఆర్గనైజర్ చేసుకున్నాను. ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను. ఓపెన్ చేస్తే చూడండి ఇక్కడంతా ఇయర్ రింగ్స్ పెట్టేశాను. ఇలాంటి ఇయర్ రింగ్స్ అంటే ఇలా కొంచెం పెద్దగా ఉన్న ఇయర్ రింగ్స్ అయితే ఇక్కడ నేను ఈ త్రీ లేయర్స్ని నేను పెట్టలేదు. ఓకే, తీసేసి ఇలా బిగ్ ఇయర్ రింగ్స్ని చూసి ఇలాంటి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ని నేను ఇలానే పెట్టేశాను. ఓకే, అప్పుడు మనము ఇలా చిన్న వాటిలో ఇలాంటివి పెట్టాము అని అంటే మనకు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడైతే ఒక బటర్ఫ్లై కూడా ఉంది, నా వీడియోస్లో చూసింటారు. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. ఇది మా చెల్లి కానించి నొక్కేసాను. ఓకే, కూడా ఇయర్ రింగ్సే ఇవన్నీ, ఈ సెక్షన్స్ వర్క్ అంతా ఇయర్ రింగ్సే. ఇక్కడ వచ్చేసి చూడండి చైన్స్, చైన్స్ని ఇలా ప్యాకెట్స్లో పెట్టేసి పెట్టేస్తాను. అప్పుడు మనకి ఇవి కలర్ అనేటివి పోవు. ఓకే, ఇక్కడ ఈ సెక్షన్ అంతా చైన్స్ పెట్టాను. ఓకే, నెక్స్ట్ ఇక్కడంతా కుచ్ పిన్స్, ఈ టూ ఏరియాస్ వచ్చేసి కుచ్ పిన్స్ పెట్టాను. చాలా అంటే చాలా తక్కువే నా దగ్గర కుచ్ పిన్స్ ఉండేది. ఓకే, ఏమన్నా ఫంక్షన్ ఉంది అంటే అప్పుడు వెళ్ళి తీసుకుంటాము. చూడండి ప్రస్తుతానికి కొంచెం మంచిగా ఉన్నవి అంటే ఇవే, ఈ త్రీ కుచ్ పిన్సే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర. ఓకే, ఇది కూడా కుచ్ పిన్నే, మా సిస్టర్ తీసింది ఇది మా బావ మ్యారేజ్కి. కాకపోతే ఇది నేను పెట్టుకోగానే పాడైపోయింది, చాలా ఇష్టం ఉంది అనేసి నేను అలానే పెట్టేశాను. కానీ ఇది దేనికో దానికి నేను యూస్ చేస్తాను, బ్లౌజ్కి పెట్టడము ఏదో ఒకటి యూస్ చేస్తాను. అందుకే లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది కదా, నాకు పెట్టడం నాకు ఇష్టం లేక అలానే ఉంచేసుకున్నాను. ఓకే, చూడండి, ఇలా మనం ఒక బాక్స్ ఉంది అని అంటే నీట్గా మనం అరేంజ్ చేసుకోవచ్చు. ఓకే, నీట్గా అరేంజ్ చేసేసుకున్నాను. చూసారు కదా, నా స్టోరేజ్ బాక్స్లో నాకు వచ్చినట్టు చిన్నగా నేను అరేంజ్ చేసుకున్నాను, నాకు నచ్చినట్టు. ఓకే, మీరు దాన్ని పర్చేస్ చేసి ఇంకా నీట్గా అరేంజ్ చేసేసుకోవచ్చు. ఓకే, ఈ స్టోరేజ్ బాక్సెస్ అయినా నెక్స్ట్ ఈ కిట్ అయినా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిందే. ఇది ఓన్లీ గర్ల్స్కే యూజ్ అవుతుంది. ఈ టూల్ మాత్రము ప్రతి ఒక్కరింట్లో ఉండాల్సిందే. కిడ్స్ ఉన్న హౌస్లో అయితే కంపల్సరీ ఉండాల్సిందే ఫ్రెండ్స్. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఇంకా ఇంతే ఈ వీడియో. మీకు ఈ టూ ప్రోడక్ట్స్ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. ఓకే, ఇంతే ఫ్రెండ్స్, బాయ్, టేక్ కేర్.